మణిపూసల లఘు కవితలకు పునరాహ్వానం పలుకుతున్నాను. Manipusalu రాయాలనుకున్న కాలం కరోనా కాలం 2021. అప్పుడు సమకాలీన అంశాలను తీసుకుని రాసినవి ఎక్కువ. ప్రపంచవ్యాప్తంగా మనకు నచ్చిన వాటిని స్వీకరిస్తాం, మన వాళ్ళకి చెప్తాం. అలాంటి సంఘటనలు, సన్నివేశాలు ఇందులో చాలా ఉన్నాయి. నన్ను ఎక్కువగా కదిలించింది వలస కూలీల గోస. నన్ను బలంగా కదిపేసింది. అందుకే వారి గురించి కొన్ని అంశాలు ఈ కవితల్లో ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఈ కవితల్లో మానవీయ కోణం నుంచి చూసి రాసినవి కొన్ని ఉన్నాయి, రాజకీయ కోణం నుంచి చూసి రాసినవి కొన్ని ఉన్నాయి. వీటిని నేను మధ్య మధ్యలో మీకు హింట్స్ ఇస్తాను. వాటిని మీరు గుర్తించవచ్చు, వాటిని మీరు అనుసరించవచ్చు. కాలచక్రం ఋతువులుగా, పచ్చదనము మెతుకులుగా శ్రమించే దేశంలో సేద్యంబు మన క్రతువులుగా. కరోనా కాలాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా. కరచాలనాలు అసలొద్దు, స్వరచాలనమే మన హద్దు, ఎడంగాను ఉండినచో హాయిగుండును ప్రతిపొద్దు. మన బడులు మూసేశారు, మన గుడులు తెరిచేశారు, స్వామి సన్నిధికి వెళ్ళినా భయపడుతూ వచ్చేశారు. సేదతీర్చు అమ్మఒడి, చదువు నేర్పిన మనబడి, జీవిత పాఠం చెప్పిన అక్షరాల ప్రేమగుడి. మనిషిని గురించి. మనిషి ఎలను నవ్వగలడు, చెనుకు రవ్వ రువ్వగలడు, స్వార్థం శిరమెత్తినప్పుడు కసాయిలా మారగలడు. ఎదను తాకి మొదలు పాట మెదలు పాట, మనసులోతు కెళ్ళు మాట, కుదురు నిండనీయదు గదా కూర్చొని ఉండే చోట. వెలుగు నీడల సరాగం, మంచి చెడ్డల పరాగం, మనిషిగా నువ్వు పుట్టినప్పుడు అందించు అనురాగం. సంసారపు సుఖయాత్రను, సరాగాల మధుపాత్రను రుచిచూచి సాగిపోతూ సంతసించాలి దాత్రిని. భూమిని దున్నేటి నాగలి, ప్రాణిని కుదిపే ఆకలి, పదునైనవి రెండు ఎలా అదుపు తప్పితే రోకలి. ఇక బంధువుల గురించి. బంధువులు రాబంధువులు, రొచ్చులోని పందువులు, మెచ్చుమాట చేతగాని హీనగుణాల కందువులు. నదిలాంటిది నా గమనం, హృది కోరిన నా పయనం, వ్యధలెన్ని అలుముకున్నా చూస్తుందిలే నా నయనం. జరుగుబాటు లేనప్పుడు, కాలం కలిసి రానప్పుడు, వలసకూలీ దుఃఖగీతం వినవలసిందే మనమప్పుడు. పల్లెల్లో కులవృత్తులు, సన్నగిల్లె జనశక్తులు, ప్రపంచీకరణ పుణ్యం వలసెళ్ళిరి నిపుణమతులు. ప్రపంచీకరణమయం వ్యాపారులదే జయం, అమ్మ భాష కంపసయ్య కార్పొరేట్ల పయనం. వేమన నా కవన గురువు, జాషువా నా భావతరువు, అంబేద్కర్ ఆశయం నాలో నినదించే దరువు. పేదవారు గొప్పవారు తారతమ్యమెరగనోరు, మనుషులంటే వారలే మానవీయ ఋషులు తీరు. అడవి తల్లికి దండాలు, చెట్లను నరికి పిండాలు, పర్యావరణ కూనీతో ఎత్తి రెండల జెండాలు.
బడులు తెరిచిన ఆనందం, పువ్వులు విరిసిన చందం, పిల్లల మోములు చూడగా చదువులు తెచ్చిన బంధం, కళకళలాడే తరగతులు, మిలమిల మెరిసే సంగతులు, ఆటపాటల చదువుల అనునయించు పదగతులు. ఈవెన్ ఈ రెండు కవితలు కూడా స్కూల్ తెరిచినప్పుడు పిల్లల్లో వాళ్ళ ముఖాల్లో చూసినప్పుడు ఆనందాన్ని నా కవితల్లో రాశానమాట. ఆ తర్వాత సంక్రాంతి వచ్చింది. అప్పుడు కోడి పందాల బరిలో, వేడి అందాల గిరిలో, పోలీసు వారి దాడిన జారిపడ్డారు మడిలో. మనుషులను విభజిస్తారు, గోవులను పూజిస్తారు, పరమహంసలను చెప్పి పరమహింసను చేస్తారు. రాతికి పూజ చేస్తారు, పాముకు పాలు పోస్తారు, ఆకలై అన్నం అడిగితే దూరం తరిమేస్తారు. ఆర్ద్రత లేని అక్షరం, శ్రద్ధత లేని శిక్షణం, రాణించవు జగమున జ్ఞానమే స్వీయ రక్షణం. సామ్యవాద సూత్రమున, ప్రజాస్వామ్య నేత్రమున, ఇంక్విలాబ్ ధ్వనించు ప్రగతిశీల గాత్రమున. ఆకాశం అంచు నుండి జారిందొక పూలకుండి, పరిమళాలు వెదజల్లుతూ పాకుతుంది గుండె నుండి. రాతి యుగంలో ఆకలి, అన్వేషణ కదే వాకిలి, కొండలు లోయలు దాటి చేపట్టినారు కొడవలి. పరిపాలకులొస్తుంటారు, దీనజనులు పస్తుంటారు, ఓట్ల సమరమయ్యాక తిట్టుకొనుచు చస్తుంటారు. పిడికిలి బిగిస్తే యుద్ధం, పిడికిలి చాచితే దానం, గుప్పెడి గుండెలో మాట ఉత్తేజపరచును ప్రాణం. పసులు కాసే పిల్లోడు బతుకును పాటగా అల్లాడు, గుండెటప్పు మోగించిన 1000 గొంతుకుల సూర్యుడు. ఇందులో మనం చూసినట్లయితే ఆయా సందర్భాలు, ఆ సందర్భానికి సంబంధించిన విషయాలు దీంట్లో మనకి లఘు లఘు కవితల రూపంలో, మణిపూసల రూపంలో మీకు రాయటం జరిగింది. కాబట్టి ప్రతి కవిత వెనక ఒక ప్రత్యేకమైన నేపథ్యంతోటే ఇవన్నీ కూడా రాయటం మనం గమనిస్తాం. దయచేసి గమనించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, సాహితీ ప్రియులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలతో.